లేదంటే అధికారులు తీసుకుపోతారు, ఇంక వదలరు. నేను 2 సార్లు వదిలిచ్చా, 2 సార్లు నాకు వచ్చి రిక్వెస్ట్ చేస్తే వదిలిచ్చాను. ప్రజలను రిక్వెస్ట్ చేసి చెప్తుండా, మంచి టౌను మంచి సిటీ చేయాలంటే కొద్దిమందికి ఇబ్బంది అవుద్ది. మేము చేసే పనుల వల్ల 95% మంచి కలగద్ది, ఒక్క 5%కి ఇబ్బంది ఉంటుంది, తప్పదు. 5% కోసంగా 95% ఇబ్బంది పెట్టలేము. 10 బస్సులు ఒక రోడ్లో ఉంటే అవి తీసుకుపోవటంలో 10 మందికి ఇబ్బంది, కానీ వందల మందికి వేల మందికి అట్లా ఆ రోడ్లో పోయే వాళ్ళందరికీ ఇబ్బంది ఉండదు. అందువల్ల దయించి మీరు చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా పాట్ హోల్స్ ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చే లోపల గుంటల మిట్టలు చేసి పెట్టారు, వాటిని అన్నింటి కూడా బొడ్చమని చెప్పాను. అయితే దానికి లేటెస్ట్ టెక్నాలజీతో చేయమని అనేక కంపెనీల కమిషనర్ గారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాడు దాన్ని చేశారు. ఫైనల్గా ఒక కన్క్లూజన్కి వచ్చారు. అయితే వర్షం పట్టడం వల్ల ప్రస్తుతం ఆపారు. వర్షాలు తగ్గంగానే అది మొదలుపెట్టేసి ఒక 30 days to 40 డేస్లో నెల్లూరులో ఉన్న అన్ని పాట్ హోల్స్ ఎన్ని వచ్చినవి?
900 సార్.
900 పాట్ హోల్స్ ఉన్నాయి. 900 పాట్ హోల్స్ని పర్ఫెక్ట్గా చేయమన్నా, అంటే 8 మళ్ళీ లేచిపోవటం కాదు. దానికే పెద్ద కంపెనీలు అయినటువంటి ఆ ఎన్సీసీ, ఎల్ఎన్టీ వాడిని కూడా పిలిపించాను. డిఫరెంట్ లేటెస్ట్ టెక్నాలజీ స్టడీ చేయమన్నా స్టడీ చేశారు, దాన్ని కొంత గైడ్ చేశారు. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు పాట్ హోల్స్ ఒక్కటి కూడా పాట్ హోల్ ఉండకూడదని చెప్పాను. దానికి యాక్చువల్గా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చేస్తున్నారు. సీసీటీ కెమెరాలు మొత్తం 90 పెట్టారా, ఎన్ని పెట్టారు?
ఇప్పుడు 90 సార్.
ఇప్పుడు 90 పెట్టారు, మరొక 200 కూడా పెడతారు. ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉంది, కొన్ని స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, వాళ్ళు ఇబ్బందికరంగా ఉందని నేను పోయినప్పుడు అడిగారు. అదేవిధంగా పార్కులు, టెంపుల్స్, అటువంటి స్థలాలు ఎక్కడ అవసరమైతే అక్కడ అన్నీ పెట్టమన్నాను. ఇప్పుడు 90 పెట్టారు. త్వరలో మరొక 200 కూడా పెడతా ఉన్నారు. సీసీటీ కెమెరాలు పెడుతున్నారు. అవి కాకుండా ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర నెల్లూరు 7 దగ్గర పెడుతున్నారు. సిగ్నల్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ని 7 దగ్గర పెడుతున్నారు. అది టెండర్ అయిపోయి వర్క్ స్టార్ట్ అయింది. వర్షం వల్ల ఆగింది. నెక్స్ట్ వీక్ వాళ్ళు రమ్మన్నాను, ఆ ఏజెన్సీ ఎవరైతే అవి ఇన్స్టాల్ చేస్తున్నారని వాళ్ళకు కూడా చెప్పి వీలైనంత తొందరలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఎక్కడైతే ఉండాలో అక్కడ అన్ని దగ్గర, ఎక్కడైతే పెట్టాలో అన్ని దగ్గర పెట్టమన్నాను. ఇక్కడ తెలుసు, ఇద్దరు కూర్చొని స్టడీ చేసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తే నేను డిస్కస్ చేస్తాను. ఇవాళ కూడా డిస్కస్ చేశాను. వాళ్ళు మాకు ఒక 15 రోజులు టైం ఇవ్వండి, డీటెయిల్గా అన్ని ప్లాన్తో సబ్మిట్ చేస్తా అన్నారు. చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir, ఇంకొకటి, జిల్లా వ్యాప్తంగా ఇసుక రీచ్ ఎంతవరకు అఫీషియల్గా కూడా ఏం లేవు మనకి.
అంటే ఇప్పుడు ప్రధానంగా సంగం అయి ఉండొచ్చు, కంభంపాడు, కొన్ని కొంత అది ఉన్నాయి సార్.
డ్రెడ్జింగ్
కానీ వాటిని లోడ్లని డైరెక్ట్గా చెన్నై, బెంగళూరుకు తరలి వెళ్తూ ఉన్నాయి. అది కూడా టిప్పర్లు.
ఏదో ఒక ఫోటో ఇవి నాకు, నేను ఒకటే చెప్తున్నాను మీకు అందరికీ, ఒక్క ఫోటో పోతూనే ఫోటో ఇస్తే
టిప్పర్లు ట్రాక్టర్ కాదు సార్, టిప్పర్లు విజువల్ ఇస్తాను సార్.
ఆ టిప్పర్ ఫోటో ఇవ్వండి, ఆ లారీ ఒక్కటి ఇవ్వండి.
విజువల్
ఈ మధ్య రాత్రి ఉండు నెల్లూరులో 3 సిటీలో 3 దగ్గర నుంచి ఇసుక తోలుకుపోతున్నారు ట్రాక్టర్లు.
ఇప్పుడే మీకు పంపిస్తాను.
మేము ఫ్రీ చేసాం, ఎవరైనా తీసుకు, మీకు తెలుసు రేటు బాగా తగ్గిపోయింది. అయితే అక్కడ అప్రోచ్ రోడ్డు చేసేటప్పుడు ఆ టిప్పర్లకి ఏదైతే రోడ్లు వేస్తున్నాయి రాత్రులు చేసేటప్పుడు దానికి పోసారు. వెంటనే ఎవరో ఫోటో కొట్టి పంపించారు నాకు. నేను వెంటనే ఎస్పీ గారికి పిలిచి ఎస్పీ గారిని చేయమంటే ఒకరోజు నైట్ సర్ప్రైజ్ చేశాడు. ఆ పని జరిగేటప్పుడే ఆ టిప్పర్లు ఎక్కడే పోతే పట్టుకున్నాడు, కేసు పెట్టాడు. ఏది ఫోటో అట్ట మీరు చెన్నైకి తర్వాత బెంగళూరుకి పోయే ఫోటో ఒక్కటి ఇవ్వండి,
సరే, అవి పక్కన పెడదాం సార్. నేను మీకు ఇస్తున్నాను ఆల్రెడీ. దీని మీద నిన్న ఎవరైతే మైనింగ్ అధికారులు కూడా అడగడానికి వెళ్తే మీడియా not allowed లోపలికి అంటున్నారు. రెండోది ఏంటంటే సార్, అడగడానికి ఏదైనా వెళ్ళినప్పుడు కూడా అధికారులు ఈ మీడియా అనే పదం రావడం లేదు సార్, మీరు ఇసుక గురించి మాట్లాడకపోతే సర్టెన్ ఎంఆర్ఓతో మాట్లాడుకోమంటారు, జిల్లా అధికారులే మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఎవిడెన్స్ మీ వాట్సాప్ కూడా ఇస్తాను, మీరు ఒకసారి పరిశీలించండి.
ఇవ్వండి, ఖచ్చితంగా పరిశీలిస్తా. నేను కాంప్రమైజ్ కాను, ఎక్కడా మంత్రిగా కాంప్రమైజ్ కాను, మీకే తెలుసు. ఇసుక రేటు అబ్నార్మల్ 4,000 5,000 ఉంటే టౌన్లో అప్పటికప్పుడు నేనే విజిట్ చేసి నేనే తిరిగి కలెక్టర్ని కమిషనర్ తీసుకుపోయి గవర్నమెంట్ చూసి నేను ఓపెన్ చేయించా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.